పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
ఏవో నాదములుప్పతిల్లనవి ఏవేవో విమర్శింపగా రావు, ఎంతేని తపస్సు చేసినను నీ రాగాల దీక్షాపరోక్షా వైసద్యము విశ్వరూపమై లక్ష్యంబందు వీక్షింపగాన్ ఏ వైపైనను నీవు కానబడుదు ఎంతే వింత సొంపారగన్.
ఏవేవో ధ్వనులు పుడుతూ ఉంటాయి. ఎంతో తపస్సు చేసినప్పటికీ, ఆ ధ్వనులను ఎంత విమర్శించినప్పటికీ వాటిని తెలుసుకొనుటకు వీలు కాదు. నీపై రాగాల దీక్షతో కూడిన ఇంద్రియాతీత జ్ఞానమందలి పాండిత్యము విశ్వరూపమై లక్ష్యమందు దృష్టి నిలిపి చూడగా ఏ వైపు చూచినా ఎంతో ఆశ్చర్యము కలుగునట్లుగా ఉల్లాసముగా నీవు కనబడుదువు.
ఆత్మకు నిత్యత్వమను మాట భక్తుని దీక్ష లోపలగదా తెలియుచుండు. ఆ దీక్ష విజ్ఞాతమైన సమాధిలో రూఢమౌనదియనారూఢమనగా తత్వంబు నిజము ప్రత్యక్ష సాక్షాత్కారమిది వితర్కింపగా
నెసగబోదు. స్వప్నస్థ జీవుని సంచారమందు విశ్వాసంబు కలదది జడమే కాని జ్ఞానజీవుడు గూడ సంచారపథము కలదు స్వాతంత్ర్యమునకు మార్గములు పెక్కు. కావున ముముక్షువు సమాధి కానబడును విశ్వరూపంబు మేరాజ విధములనగా. ఆత్మ శాశ్వతమైనది అనే మాట భక్తుని యొక్క పట్టుదలతో కూడిన ప్రయత్నము లోపల మాత్రమే తెలియుచుండును గదా. బాగుగా తెలియబడిన సమాధిలో ఆ దీక్ష నిశ్చయింపబడును. ఉన్నత స్థితి పొందుట అనగా అది. తత్వము అనునది శాశ్వతమైనది, ప్రత్యక్షముగా కనబడునది, అంతేకాని తర్కించగా కనబడేది కాదు. స్వప్నములో ఉన్న జీవుని సంచారమందుగల విశ్వాసము జడమైనది, కానీ జ్ఞానము పొందిన జీవునకు కూడా సంచారము కలదు. జీవుని స్వతంత్రమునకు అనేక మార్గములున్నవి. కావున అది ముముక్షువు సమాధియందు విశ్వరూప సందర్శనముగా మేరాజ్ విధములుగా కనబడును. పుత్రింజూచి రసూల్ మొహమ్మదు సుతా పుణ్యంబున్ ఆముష్మికంబు ఆ త్రైలోక్య సుఖంబుగూర్చును ప్రవక్తాధిక్య సంజాతనన్ మాత్రానన్ దివి అబ్బదేరికి తపో మార్గంబు లక్ష్యంబు తత్సూత్రంబుల్ విడనాడబోకని వచించున్ ప్రేమరేకెత్తగన్. రసూల్ మొహమ్మదు తన కుమార్తెనుద్దేశించి, పుత్రి, పుణ్యము పరలోక సంబంధమైనది, ముల్లోక సుఖములను కలుగజేయును. ప్రవక్త సంతానమైనంత మాత్రాన ఎవరికీ స్వర్గము లభించదు. తపోమార్గమును, లక్ష్యములను, పరమాత్మను తెలుపు గ్రంథములను విడువబోకుమని ప్రేమ రేకెత్తునట్లుగా పలికెను.
ఆశ్రమముల్ సమాధులు మహామహనీయ తపస్వరూప విశ్వశ్రుతముల్ తపస్సులకు పాఠకశాలలు వానియందు లోకాశ్రయమైన కోర్కెలకున్ ఆస్పదముండదు. కాన మీరలేయే శ్రమలైన పొంది అటకేగుడు ముక్తి లభించు మైత్రతన్.
ఆశ్రమములు, తత్వవేత్తల సమాధి స్థలములు, మిక్కిలి గొప్ప తపస్వరూపములైన విశ్వమందు వినబడిన దివ్య గ్రంథములు తపస్సులకు పాఠకశాలలు. వానియందు లోకమునకు ఆధారమైన కోర్కెలకు స్థానముండదు. కావున మీరు ఎటువంటి శ్రమలైనా పొంది అక్కడకు వెళ్ళండి, మీకు స్నేహపూర్వక ముక్తి లభిస్తుంది.
ఇది ఒక బ్రహ్మ విద్య, ఇది ఏరికి అర్థము కాదు. తాత్వికం విధి సముపాసితంబైన ఈశ్వర రూప యథార్థమిందు మీ చదువు నిమిత్తమాత్రము. ఇట సంశయముల్ పనిచేయవు. ఈ మహాసదనమే విశ్వరూపము, అపచారము సేయకుడీ కతంబునన్. ఇది బ్రహ్మమును తెలియజేయు ఒక విద్య. ఇది తత్వమును అనగా తత్ అది, త్వం నీవు అనుదానిని తెలియజేయునది. ఇది ఎవరికీ అర్థము కాదు. ఇది పూజనీయమైన ఈశ్వర రూప సత్యము. ఇందులో మీ చదువు నిమిత్త మాత్రము. ఇక్కడ సంశయములు పనిచేయవు. ఈ గొప్ప నివాసమే ఈశ్వర రూపము. ఈ కారణమున తప్పులు చేయకండి.